స్టార్ట్ చేశాను. అది ఇప్పుడు ఓకే. 4.
ఎవరైనా అంతేరా.
భవానీ భవానీ భవానీ.
5.
ఇందులో తీసి ఇందులో వేయాలా?
ఇందులో తీసి మళ్ళీ అందులో 5 కట్టాలి.
ఇందులో తీసి అందులో అన్ని పోయాలి.
అని పోయాలి మళ్ళీ ఇందులో.
మళ్ళీ 5.
14.
మీరు అప్పుడే లెక్క పెట్టకండి మరి అది పోద్ది.
3.
3. 7.
3.
20.
లక్ కూడా కలిసి ఉండాలి దీనికి, టైంతో పాటు లక్ ఉండాలి.
26. 26.
3.
29.
6.
4 33. 33.
ఇంకొకటే కానీ 3 లేదా అయిపోయింది.
లేదులే, ఆ 3 3 అవుతాయి.
లేదులే, 33.
3 అవుతాయి, 3 అవుతాయి.
అవుతుందా?
వేస్తుంటే మోగింది.
ఒకటి మాట్లాడుకున్నాడు ఉపయోగపడే ఏమి ఉండవు, కానీ గంటల గంటలు మాట్లాడుకుంటారని ఉంటది కిట్టి గురించి ఆడవాళ్ళంతా కూర్చున్నది. విన్నావు రీల్ అది? చూడలేదా? అరే చాలా బాగుంటుంది అది, యాడ్ చేయి ఇలాంటి వాటికి. గంటల గంటలు మాట్లాడుకుంటారు, అట్లా ఏమీ ఉపయోగపడేది ఉండదు, కానీ రిలాక్స్ అవుతారు అలా చెల్లని ఒకటి ఉంటుంది రీల్ బాగుంటుంది.
టైం అంటే పెట్టండి చూడండి.
సరే. ఓకే, 6 వచ్చేసినట్టు. మళ్ళీ వేయండి. 2.
ఏంటి మనిషి పైనుంచి కిందకి ఒకటే పడుతుంది, బాగుంటుంది మనిషి చూడటానికి. నలుపు
నలుపు తెలుసులే, చూసి సినిమాలో ఉంది కదా ఆల్రెడీ అమ్మాయి.
పేరేంటి గుర్తులేదు కానీ
నాకు తెలుగు సినిమా.
5. 5 అంటే
అసలు ఏది ఒకటి కూడా రావట్లా.
ఒకేసారి తీయాలంటున్నారు అందులోను. 5 పడ్డాయి. ఓకే. 3. 6. అది కష్టం, అసలైన కష్టం అది. అండ్ ఇంకొకటి అంటే ఇవే.
వాటర్ ఇక్కడ ఉన్నాయి. ఓకేనా?
ఆహా. 3.
అయిపోయింది టైం కాస్త.
కంగారు పడకండి, కంగారు.
ఆరు. కొంచెం ఏంటి అంట ఆంటీ?
ఏం తీసేది? ఆరు రాకుండా.
ఆరే.
ముందు ఒకటి పడింది, నాలుగు, దీంతో ఆరు.
అయిపోయింది అక్కడ.
అక్కడ అయ్యపోయింది.
ఆరు కష్టమే కొంచెం.
నెక్స్ట్ రావాలి చంద్రిక, పద్మ అంటే ఎవరు?
ఎలా మళ్ళీ ఏందా?
లేవు, అది అయిపోయింది, అందరికి ఇచ్చేసారు కదా. నువ్వు ఎందుకు అయిపోయినా తింటావా?
ఏదో ట్రై చేస్తున్నాడు తిందామని.
ఎందుకు కనిపించుకున్నావు?
16 మళ్ళీ కూడా.
సాస్ వేసుకో.
నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను. ఎవరిది ఫోను? ఇదో.
డైసేది అక్కడే ఉంది.
కనపట్లేదు.
Start, start.
ఒకటి కూడా ఆడడం కష్టమే.
మరి 18 ఏమ్మాయి?
చాలా.
చాలు.
నువ్వు లేవా ఏంటి? బా, అమ్మాయి లేదా ఏంటి?
నేను 20 వేద్దాను లేదు, దాన్ని 18 ఏమంటున్నాను.
నాకు రెండు అడిగితే గ్రేటే.
రెండు నువ్వానే వేస్తావులే.
మనీషా, నువ్వు కూడా రారా? ఉంటావా అప్పుడు?
ఒకటి.
అటు పుట్టింటి.
రెండు.
పండగ మరి.
4వ తారీఖేగా.
Start. First photo, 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 photo. అవ్వండి, అవ్వండి.
3.
ఇప్పుడు దాకా ఆడినంది, ఇప్పుడే ఎగిరిపోతుంది పాప, అసలు ఆగట్లేదు.
ఏ సూపర్, ముగ్గులెట్టేసింది, టక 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 చాక్లెట్ వేసింది అది. అదిగో అదిగో మళ్ళీ. మూడు.
మూడు తీసుకోండి, మూడు తీసుకోండి, వేసుకోండి.
మూడు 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 తీసుకోండి, మూడు మూడు.
మూడు వేసుకో.
ఈ మూడు ఆట వేసుకో అబ్బాయి.
మీరు అన్నట్టు వేసింది ఆవిడ.
అది వీడు ఐడియాలు వాళ్ళు ఇస్తారే.
ఏమైందిలే.
ఆంటీ ఐడియా ఇచ్చింది ఇందాకే ఉంది ఆంటీ.
సరదాగా టెన్షన్ పడకు.
మరి ఇది సటైర్ మళ్ళీ ఇది సటైర్.
ఐస్ క్రీమ్ పెట్టండి సరదాగా.
సరదాగా శ్రీదేవి ఇన్స్టాలో ఏం పెట్టిందా వీడియో గుర్తెచ్చుకోండి.
చిటికలతో సన్మానం చాలు.
వినపట్ల.
ఓకే.
వీడియో కూడా చెప్తున్నా అంటే.
Second prize goes to Nagar.
వినపడదు, వినపడదు, వినపడదు. ఫాస్ట్ ఫాస్ట్ చిటికలు వినపడలేదండి.
సరే సెట్ చేసుకోండి మరి ఫోటోలు అసలు ఇక్కడ మరి
పద్ధతి ఓ పద్ధతి.
ఇక్కడ ఇక్కడ చూడండి.
ఇవాళ పార్టీ శర్మిల గారి ఇంట్లో.
థర్డ్ ప్రైజ్ గోస్ టు Padmavathi గారు.
మళ్ళీ ఫస్ట్ ప్రైజ్.
First prize goes to Bhavani.
తప్ప తప్ప.
చిటికలు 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 చిటికలు.
లేకపోతే చిటికలు.
Second prize goes to
వస్తున్నా.
అంత ఓపికలు ఉన్నాయమ్మా.
అసలు మాకు ఇట్లే రా ఉన్నారు ఇక్కడ ఎవరో ఇద్దరు.
అన్ని పెట్టేయమ్మా.
మీ ఇద్దరే గాడిన ఉన్నారు.
ఏ కృష్ణవేణి ఆంటీ దేంట్లో థర్డ్ ప్రైజ్.
లేదు అసలు ఎవరి దగ్గర.
లేదు. చేత్తో వేసుకోకూడదు. ఆరు.
మా అక్క ఆడుతుంది. రీల్ తీద్దాం.
అదే చెప్పా, అందుకనే చెప్పా ఎట్ టైం 6 కొంచెం కష్టంగా ఉంటాయి. 4
కష్టమైతే అయింది లేదు. అంతే గేమ్ అంతే.
తక్కువ ఒకటి రెండు వేసుకోండి.
అంతే. అసలు
అది సరిపోయింది. ఏసే ఏసే 7 8 ఇది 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 వేస్తే 8 అంతే.
నా దానికైతే సౌండ్ వస్తుంది కదా, అది పెట్టొచ్చు.
నేను నాది వస్తుంది.
సౌండ్ పెట్టారా?
మీది ఇంతాక లాక్ అయిపోయింది, ఇంకా అందుకే మీరు లేరు కదా.
చేత్తో ఏరేమనొచ్చు కదా.
ఏ నా హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ ఉంది చూడు, కింద ఉందా?
వెనకే ఉంది.
మీ కుర్చీలోనే ఉందమ్మా.
సపోర్ట్ కావాలంట.
దాంట్లో పెట్టి పెడదాం అనుకున్నా, అప్పుడు దానికి ఒక చివరికి వెళ్ళిపోయి దాన్ని లేపుతారు కదా అని చెప్పేసి మళ్ళీ
ఈ ప్లేట్ పెట్టొచ్చు మన పేపర్ ప్లేట్.
ఆగండి, ఆగండి, నేను చెప్పినప్పుడు స్టార్ట్ చేయండి. నేను చెప్తాను.
రెడీ 1 2 3.